నమస్తే, ఎం న్యూస్ కు స్వాగతం. గ్రామాల అభివృద్ధి లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ అన్నారు. నిధుల సమీకరణకు అవకాశం ఉన్న మార్గాలను అన్వేషించి గ్రామాలను అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని నిడదవోలు మండలం కాటా కోటేశ్వరం గ్రామంలో జరిగిన జాతీయ ఉపాధి హామీ పథకం గ్రామ సభలో కందుల దుర్గేష్ అన్నారు. నిడదవోలు మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావుతో కలిసి మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ జాతీయ ఉపాధి హామీ పథకం కింద నియోజకవర్గానికి పదకొండు కోట్ల రూపాయలను మంజూరు చేయించినట్లు వివరించారు. జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా నిధులు వచ్చే అవకాశం ఉండటంతో రహదారులు నిర్మించాలంటూ ప్రతిపాదనతో నిధులు మంజూరు చేయించినట్లు మంత్రి వివరించారు. గ్రామంలో ఏ మౌలిక సదుపాయాలు అవసరం అనే అంశంతో ప్రజల అభిప్రాయాలను కూడా స్వీకరించి దానికి అనుగుణంగా చేపట్టడానికి గ్రామ సభలు నిర్వహిస్తున్నట్లు మంత్రి దుర్గేష్ తెలిపారు. జిల్లా కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ రహదారులు, మురుగు కాలువల నిర్మాణంతో పాటు పూడికలు తీయటం వంటి పనులను కూడా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద చేపట్టవచ్చునని సూచించారు. వంద పని దినాలు కల్పించవలసి ఉందని, అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. గ్రామానికి ఏ మౌలిక సదుపాయాలు అవసరమో గ్రామ సభ ద్వారా చర్చించుకుని తమ దృష్టికి తీసుకువస్తే ఆ సదుపాయాలు కల్పించడానికి ప్రాధాన్యత ఇస్తామని కలెక్టర్ ప్రశాంత్ వివరించారు.
పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఎక్కడైతే అవకాశం ఉంది గ్రామాల అభివృద్ధి చేయడానికి అనేటువంటి చూసి కొన్ని నిధులు మనకి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో ఎన్ఆర్ఈజిఎస్, ఆ పథకం కింద కొంత నిధుల్ని తీసుకురావచ్చు అనేటువంటి ఆలోచన చేసి పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి మన నియోజకవర్గానికి రమారమి పదకొండు కోట్ల రూపాయల నిధుల్ని తీసుకొచ్చాను నేను అనేటువంటి మాటని మీకు తెలియజేస్తున్నాను. అందులో చాలా గ్రామాల్లో మనం కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా కాటపురం గ్రామంలో ఇవాళ రమారమి ఇరవై ఐదు లక్షల రూపాయల నిధులతోటి ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. అయితే ఇందులో నేను హానెస్ట్గా ఒప్పుకునేటువంటి మాట ఒకటి ఏంటంటే, నిధులు ఎక్కడ మనకు తొందరగా తెచ్చుకోకపోతే ఇబ్బంది పడతామనే ఆలోచనతోటి పలానా పలానా రోడ్లు వేయించుకోవడానికి నిధులు కావాలని అడిగి తెచ్చుకున్నటువంటి మాట వాస్తవం. అయితే దీంట్లో మీ భాగస్వామ్యం కొంచెం తక్కువగానే ఉంది. అయితే ఇక నుంచి మనం చేసేటువంటి ప్రతి కార్యక్రమం కూడా ఏదైతే గ్రామ సభ అంటున్నామో అందులో భాగంగా రాబోయే రోజుల్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్యక్రమాలతో పాటు శాంక్షన్ అయి అవి మనం అమల్లోకి వస్తున్నటువంటి కార్యక్రమాలు ఎటు జరుగుతాయి, వాటితో పాటు రాబోయే రోజుల్లో ఏ ఏ కార్యక్రమాలు చేసుకోవాలి. చాలా సందర్భాల్లో నాకు ఇక్కడ కనపడేది, ప్రతి గ్రామంలో కూడా కనపడేది, మేము ఎన్నికల సమయంలో వెళ్ళినప్పుడు శేషారావు గారు నేను కూడా డ్రైనేజ్ వ్యవస్థ గురించి ఎక్కువగా మాట్లాడతారు. రోడ్డు ఉంటే డ్రైన్ లేదు, డ్రైన్ ఉంటే రోడ్డు లేదు. రోడ్డు డ్రైను రెండు ఉంటేనే మనకి ఆ రోడ్డు పది కాలాల పాటు నిలబడుద్ది. అదే గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద నిధులు ఉంటాయో అవి కానీ, రాబోయే రోజుల్లో ఇతర నిధులు కానీ, వీటన్నిటినీ కూడా మనం తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే ఏ కార్యక్రమాల్ని ఎప్పుడెప్పుడు నిర్వహించుకోవాలనేటువంటి మాటని మీ ఆలోచనల నుంచి తీసుకుని చేయాలనేటువంటి దానికే ఈ గ్రామ సభను ఏర్పాటు చేయడం జరిగింది.
కానీ లేకపోతే వాళ్ళు ఇలా చేస్తే బాగుంటుంది అని అలాంటి సజెషన్స్ ఏమైనా ఉన్నాయా? దాని తర్వాత విలేజ్ యొక్క నీడ్స్. సో మీ విలేజ్కి రోడ్డు ఉందా? మీ విలేజ్ నుంచి మండల్ హెడ్ క్వార్టర్స్కి వెళ్ళడానికి రోడ్డు ఉందా? బరియల్ గ్రౌండ్కి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా? సో అలా విలేజ్కి సంబంధించిన ఇష్యూస్ మీరు డిస్కస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నిటితో పాటు మన కార్యక్రమాలు బాగా జరగాలి అని అన్నా, అలానే అదర్వైజ్ మనం ఏవైతే జీవన ప్రమాణాలు మనకు ఉన్నాయో అవి కొంచెం ఇంప్రూవ్ అవ్వాలన్నా కూడా మనం నేచురల్ రిసోర్సెస్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. సో మీ దగ్గర సాయిల్ కండిషన్, మీరు ఏదైతే వ్యవసాయం చేస్తున్నారో ఆ భూమి పరిస్థితి ఎలా ఉంది, వాటర్ మనకి సమృద్ధిగా ఉందా లేదా, వాటర్ కన్జర్వేషన్ వర్క్స్ ఏమైనా చేయాలి, దాన్ని ఏమంటారంటే సస్టైనబుల్ డెవలప్మెంట్. దానికి సంబంధించిన అంశాలు మీరు చర్చించుకోవాలి. వీటన్నిటినీ అనుసంధానం చేస్తూ ఎన్ఆర్ఈజిఎస్ని అప్పుడు మీరు చర్చించుకోవాలి. సో జాబ్ కార్డ్స్ ఎంతమందికి ఉన్నాయి, అందరికీ కూడా వంద రోజులు పని దినాలు వస్తున్నాయా లేదా, వంద రోజులు పని దినాలు చట్ట ప్రకారం మనకి ఎంటైటిల్మెంట్ అయినప్పుడు వంద రోజులు పని దినాలు ఎందుకు రావటం లేదు, మన గ్రామంలో సరైన పనుల జాబితా షెల్ఫ్ ఉందా లేదా, లేకపోతే సెల్ఫ్ ఐడెంటిఫై చేసుకోవడం. ఒకవేళ తక్కువ పని దినాలు ఉంటే మన గ్రామంలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీ బీపీఎల్ ఫ్యామిలీస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళకి వంద రోజులు చేసుకోవడం. వంద రోజుల పని అనేది మనకి ఎన్ఆర్ఈజిఎస్ గైడ్ లైన్స్ ప్రకారం చేసుకొని మనం కొన్ని కమ్యూనిటీ ఎసెట్స్ని మనం క్రియేట్ చేసుకోవడం. బరియల్ గ్రౌండ్ లెవెలింగ్, కొన్ని farm ponds, desiltation of the tanks, అలానే మీ ఫీల్డ్ ఛానల్స్ డీ డీసిల్టేషన్, ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా ఎన్ఆర్ఈజిఎస్లో చేసుకోవాలి. మనం ఇలా వేజ్ కాంపోనెంట్ని మన ఉపాధి హామీ పథకంలో చేస్తే మనకి కొంత మెటీరియల్ కాంపోనెంట్ కూడా వస్తుంది. ఆ మెటీరియల్ కాంపోనెంట్ ద్వారా మీ గ్రామానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంటి, రోడ్ కావాలా, ఓ ఎస్సీ కాలనీలో రోడ్డు కావాలా, లేకపోతే బీసీ కాలనీలో రోడ్డు కావాలా, ఊర్లో మెయిన్ ఎంట్రన్స్లో కావాలా, అదర్వైజ్ లింక్ రోడ్ కావాలా, మీకు ఏదైనా ఒక ఆఫీస్ బిల్డింగ్ అందులో కావాలా, బరియల్ గ్రౌండ్ డెవలప్మెంట్ కావాలా, లేకపోతే మీరు కమ్యూనిటీ హాల్. సో ఇలా మీకు సంబంధించిన ఏవైతే వర్క్స్ ఉన్నాయో ఆ వర్క్స్ మెటీరియల్ కాంపోనెంట్లో సరిపడేటట్టుగా మీరు చూసుకోవడం. సో అది ఐదవ అంశం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.